నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. పోలీస్ సిబ్బంది వెల్ఫేర్లో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి వెళ్లే రహదారి ప్రాంతంలో క్యాంటీన్ మరియు వెల్ఫేర్ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు కోసం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ కమిషనరేట్ అధికారులతో కలిసి స్థల పరిశీలన జరిపారు. సిపి వెంట additional DCP C Raju, special branch ACP Raghavendra Rao, RI Sampath తదితరులు ఉన్నారు. సింగరేణి జీడీకే 1 సిహెచ్పిని ఈరోజు నూతనంగా డైరెక్టర్ ఆపరేషన్గా బాధ్యతలు చేపట్టిన ఎల్వి సూర్యనారాయణ సందర్శించారు. ఆయనకు RG1 general manager D Lalit Kumar, GM quality Ramagundam region D Baidya, SO to GM Gopal Singh, అధికారులు పి రమేష్, హరీష్ కుమార్ స్వాగతం పలికారు. RG1 area GDK 1 సిహెచ్పిలో బొగ్గు ఉత్పత్తి మరియు రవాణా వివరాలను డైరెక్టర్కు జీఎం వివరించారు. డైరెక్టర్ సిఎస్పిలోని C1, C2, C3 మొదలైన పని ప్రదేశాలను తనిఖీ చేసి తగు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సింగరేణి సంస్థ ఈ సంవత్సరానికి నిర్దేశించిన లక్ష్య సాధనకు ఉద్యోగస్తులందరూ సమిష్టిగా కృషి చేసి రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి మరియు రవాణా చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘ నాయకులు, అధికారులు బండి మల్లేశం, సమ్మయ్య, లక్ష్మయ్య, పోచయ్య, మల్లికార్జున స్వామి, పుట్ట రమేష్, దామోదర్ తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
సింగరేణి RG1 పరిధిలోని జీడీకే 11 ఇంక్లైన్లో మహిళా ఉద్యోగులకు స్వీయ రక్షణ కోసం కరాటే మార్షల్ ఆర్ట్ నందు అవగాహన కల్పించుటకు తరగతుల కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SO2GM Gopal Singh ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా SO2GM Gopal Singh మాట్లాడుతూ, జీడీకే 11 ఇంక్లైన్లో పనిచేస్తున్న 27 మంది మహిళా ఉద్యోగులు భూగర్భ గనిలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నారని, పనిచేసే స్థలంలో వీరు మానసిక ఒత్తిడికి గురి కాకుండా అన్ని రంగాల్లో ముందు ఉండడానికి స్వీయ రక్షణ ఎంతో అవసరమని, మహిళలు అన్ని రంగాల్లో ముందుండే విధంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో వారిలో మానసిక, శారీరక దారుఢ్యాన్ని పెంచడం కోసం ఇది ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రూప్ ఏజెంట్ చిలక శ్రీనివాస్, ఎన్విరాన్మెంట్ అధికారి ఆంజనేయ ప్రసాద్, మేనేజర్ బి మల్లేశం, సేఫ్టీ అధికారి మెరుపూరి మల్లేశం, ఫిట్ సెక్రటరీ సుదుమాల రాజు, సంక్షేమాధికారి రవీందర్, కుంగ్ఫూ మాస్టర్లు రాజేశం, రాములు తదితరులు ఉన్నారు. సందర్భోచిత వేడుకల్లో సేవా స్ఫూర్తి విరాజిల్లుతూ ఉందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని లక్ష్మీనగర్లోని గణేష్ గూడ్స్ యజమానులు అన్నదమ్ములైన రాజేష్ రమ్య, రాకేష్ స్వాతి వివాహ వేడుక సందర్భంలో ఈరోజు ప్రగతి నిరాశ్రయ ఆశ్రమంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి వారికి బియ్యం, పిల్లలకు ప్యాకెట్ మనీని ఈ దంపతులు అందించారు. ఈ దంపతుల సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాకేష్ తదితరులు ఉన్నారు. ఎప్పుడైనా ఎక్కడైనా సాధారణంగా సమాజంలో జరిగేటువంటి ఒక విషయాన్ని గమనిస్తే, ఏ ఇంట్లో కానీ ఏ కుటుంబంలో కానీ బర్త్డే కానీ వివాహ దినోత్సవం కానీ జరుపుకున్నట్లయితే తమ ఇంటికి పరిమితమై ఇంట్లోనే మాత్రమే ఆ వేడుకను జరుపుకోవడం అనేది సర్వసాధారణంగా సాంప్రదాయకంగా మొదటి నుండి వస్తూ ఉన్నది. అంటే ఆ రోజు భగవంతుని పూజించడం, ఇంట్లో మన పిల్లల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య స్వీట్ల పంపిణీ, విందు వినోదాలు చేసుకోవడం అనేది సర్వసాధారణం. కానీ ఈ రోజుల్లో మారిపోయింది. ఎందుకంటే సమాజంలో మన ముఖ్యంగా గోదావరిఖని ప్రాంతంలో సేవా సంకల్పం, సేవా స్ఫూర్తి అనేది విరాజిల్లుతూ ఉంది. ప్రతి ఒక్కరి ఆలోచన ఏంటంటే మా ఇంట్లో జరిగే ప్రతి వేడుకకు సందర్భోచితంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచన వచ్చింది. మరి ఎవరైతే నిస్సాయులు ఉంటారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం, ఆ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం వాళ్ళు మనసులో ఇచ్చేటువంటి ఆశీస్సులు మాకు మంచిగా జరగాలనేటువంటి ఆలోచన జరుగుతున్నది, ఈ సర్వసాధారణంగా అవుతూ ఉన్నది.
మరి ప్రాంతంలో గోదావరిఖనిలో అందరికీ సుపరిచితులు, అందరితో ఆప్యాయంగా, ఒక వ్యాపారస్తులా కాకుండా ఆప్యాయంగా స్నేహపూర్వకంగా మెదిలేటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఈ గోదావరిఖనిలో ఒక మంచి వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారు. నమ్మకానికి ఒకలాంటి ఒక నిదర్శనంగా ఆ షాపు నడిపిస్తున్నారు. అంటే అందులో ఉండే ఇద్దరు అన్నదమ్ములు రాజేష్, రాకేష్, వీళ్ళిద్దరూ అందరితో అంటే వచ్చేటువంటి గిరాకీతో వ్యాపార దృక్పథంతో కాకుండా స్నేహపూర్వకంగా ఒక మన్నికగా ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి అట్లాంటి మరి ఇట్లాంటి వాళ్ళకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఒకే రోజు సంవత్సరాలు వేరైనా ఒకే రోజు వాళ్ళ వివాహ దినోత్సవ వేడుకలు, పెళ్లి రోజులు. పెద్దతను రాజేష్, చిన్నతను రాకేష్. మరి రాజేష్ రమ్య, అలాగే రాకేష్ స్వాతి, ఈ దంపతుల యొక్క వివాహ వేడుక ఈ రోజు. ఈ రోజు ఒక మంచి ఆలోచన చేసి ప్రగతిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మరి మా మనసున్నటువంటి మనుషుల మధ్య ఈ రోజు కేక్ కట్ చేసి వాళ్ళ కొంతలో కొంత సహాయం చేయాలన్నటువంటి ఆలోచన రావడం, వాళ్ళు ముందుకు రావడం నిజంగా ఒకసారి ఆ ఇద్దరు దంపతులకు, ఆ ఇద్దరు అన్నదమ్ములకు మనం ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేస్తాం. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.